అన్నీ కరెక్ట్ అవుతాయి. ఇక లేదు వీళ్ళు ఎవరు ప్రజాప్రతినిధులు కొంత ఒకసారి ఏం చేస్తారంటే, ఆ, మా ఊరినోడు మా పార్టీకి సంబంధించినోడు కానీ పని ఎట్లా చేసినా సరే పని మంచిగానే వచ్చాడు, ఎవరో బిల్లు వస్తే చాలు మా ఆయనకు, మా ఊరికి బిల్లు వస్తే ఆ, లాభం అవుతుందనే ఉద్దేశంతోనే అట్లా చేయడం జరిగింది. అట్లా ఉండకూడదు. ఏ పార్టీలోనైనా ఎవరైనా ఎక్కడైనా కూడా స్టాండర్డ్ ప్రకారము ఎస్టిమేషన్లో ఏవైతే ఉంటాయో పనులు ఉంటాయో ఆ పనులు అన్నీ కరెక్ట్గా చేసుకొని అయితేనే నాణ్యత అనేది ఉంటుంది. ఈరోజు ఎవరో చెప్పారు, ఇప్పుడు అక్కడ శంకరంపేట మండలం మేము మాట్లాడుతుంటే ఒకటి ఆర్డబ్ల్యూఎస్కి సంబంధించిందే. ఉన్నారా ఆర్డబ్ల్యూఎస్ ఉన్నారా? ఆర్డబ్ల్యూఎస్లో నారాయణ ఖేడ్ వాటర్ ట్యాంక్ నలభై సంవత్సరాల కింద కట్టింది, త్రీ ల్యాక్స్ కెపాసిటీతోని, ఇంకా ఇంత లీకేజ్ కూడా లేదు. శంకరంపేట జూకల్లా ఆ, పదిహేను సం- పదహారు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయింది కట్టి, మొత్తం ఇప్పుడు దాన్ని డిస్మెంటల్ చేయాలని చెప్పి చెప్తున్నారు. దానికి ఏం ఏం రీజన్? దానికి ఏదైనా పొరపాటు కరెక్ట్ నాణ్యత లోపిస్తేనే కదా. నలభై సంవత్సరాల కింద కట్టినా ఇంకా లీకేజ్ లేదు నారాయణ ఖేడ్ ఫస్ట్ వాటర్ ట్యాంక్. కానీ ఈరోజు మొన్న పదహారు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఏమైంది, అప్పుడే లీక్ అవుతున్నది. దాన్ని డిస్ పనికిరాదు ఇక, రిపేర్ పనికిరాదు సార్, డిస్మెంటల్ చేయాలని చెప్పి అంటే బయట కరెక్ట్ చేయనట్టే కదా, నాణ్యత లేనట్టే కదా, లోపించినట్టే కదా. కాబట్టి అట్లా ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా నేను. అట్లా జరగకుండా ప్రతిదీ నాణ్యంగా మనం చేసుకుంటే ఒక పది సంవత్సరాలు యాభై సంవత్సరాల పాటు మన్నుతాయి. దానికి అధికారులదే బాధ్యత. మేము మస్తు చెప్తాం, మేము ఏ బిల్ రాసేవా అని చెప్తాం. బిల్ రాసే అంటే మీరు అట్లా కాదు సార్, మమ్మల్ని కన్విన్స్ చేయాలి, పని చేసే కాంట్రాక్టర్ని కన్విన్స్ చేయాలి. అట్లా కాదు బాబు ఇంకా కొంచెం పని చేయు, ఇట్లయితే మన్నిక ఉంటుంది అని చెప్పేసి మీరు చేసి చేసుకుంటూ పోవాలి. లేకుంటే ఇక ప్రజాప్రతినిధులు చెప్పినట్టు అన్నీ చేసేసి ప్రభుత్వం ప్రజాధనం నష్టమవుతుంది. కాబట్టి ఇక ఎన్నో సమస్యలు దృష్టికి వచ్చినాయి పవర్ గురించి. మొన్న రివ్యూ పెట్టిన తర్వాత నాకు తెలిసి మొత్తం లేకున్నా ఒక అరవై శాతం పనులు అయితే కరెక్ట్ అయినాయి, అరవై శాతం రెక్టిఫై అయినాయి. నేను డెబ్బై శాతం ఎనభై శాతం చెప్తలేను, అరవై శాతమే కరెక్ట్ అయినాయి. ఇంకా నలభై శాతం కరెక్ట్, హండ్రెడ్ వంద శాతం అయితే నేను ఎప్పుడు కూడా నేను ఎక్స్పెక్ట్ కూడా చేయ అవుతాయని, కానీ కనీసం సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ అయినా కంప్లీట్ కావాలి. గతంలో ఇది కూడా నిర్లక్ష్యం, బైఫర్కేషన్ ఆఫ్ లైన్స్ కానీ ఆ కొత్త ఏమైనా లైన్స్ ప్రపోజ్ చేసి పోల్స్ పెట్టి అవన్నీ పెడితే అప్పుడు కూడా కరెక్ట్ ఉంటుండే ప్రాబ్లమ్స్. అప్పటి నుంచి కొన్ని కొన్ని ఏబీ స్విచ్లు తెప్పించుకొని అన్నీ చేస్తే కరెక్ట్ ఉంటుండే. ఇవాళ ఎవరు మరి సిబ్బంది కరెక్ట్ పనిచేయక, అధికారుల పర్యవేక్షణ లేక, కొంతమంది అధికారులు మంచిగా పనిచేస్తే కూడా ఆ, పై అధికారుల నిర్లక్ష్యం వలన ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. కానీ అటు అవి జరగకుండా ఇప్పుడు మనం అన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుని ఒకటి ఒకటి ఇప్పుడు ఒక్కసారి అడిగితే చేయరు, రెండు సార్లు ప- ఊరికే పదిసార్లు అడిగితే వాళ్ళకు కూడా ఆశకు వస్తుంది. అరే ఏమో ఇన్నిసార్లు పదిసార్లు అడిగి చేయకపోతే ఎట్లా అని వాళ్ళకు కూడా ఆశగా చేస్తారు. కాబట్టి మీరు కూడా ఇప్పుడు ఎంపీటీసీల టర్మ్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ ఎంపీటీసీలు గెలిచినా సర్పంచ్లు గెలిచినా జ- ఎప్పుడూ పర్సువేట్ చేస్తూనే ఉండాలి, పర్సువేషన్ చేస్తూనే ఉండాలి పని.
ఇప్పుడు ఊరికే కలెక్టర్ దగ్గరికి పోయి ఒక పదిసార్లు ప్రపోజల్ తీసుకొని పోయామా, ఇది ఉన్నది ఇట్లుందంటే కనీసం మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ బడ్జెట్ అన్న అలాట్ చేస్తారు మళ్ళీ. కాబట్టి అట్లా మనం కూడా ప్రజాప్రతినిధులు ఎప్పుడు కూడా ముందుకు పోవాలి, ప్రతిదీ పర్యవేక్షించుకుంటూ పోవాలి. అధికారులు ఒకవేళ మిమ్మల్ని నిర్లక్ష్యపరిస్తే పై అధికారుల దృష్టికి తీసుకొని పోవాలి. ఏ ఇంటలేడు నాకు, ఏ ఇంటలేడు, వాళ్ళు ఇంటలేరు అని మనం ఇంట్లో కూర్చుంటే అంతే సంగతి, ఇంటికే పరిమితం అవుతాం. కాబట్టి ఏమున్నది, రూల్ పొజిషన్ ఏముంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమున్నాయి, ఎందుకొరకు పని అయితే లేదు, అధికారుల నిర్లక్ష్యమా లేక ఇంకేమైనా బడ్జెట్ లోపం, బడ్జెట్ తక్కువ ఉండడం వలన, అవన్నీ మనం బేరీజ్ వేసుకొని వాళ్ళు కరెక్ట్గా పనిచేయలేకపోతే వాళ్ళ నిర్లక్ష్యం అయితే వాళ్ళు పై అధికారులకు కంప్లైంట్ చేసుకుంటూ ఉండాలి. అట్లయితేనే సమస్యలు సాల్వ్ అయితే, లేకుంటే సాల్వ్ కావు. ప్రభుత్వం ఎన్ని ఇచ్చినా కూడా ఇక్కడ వంట చేసి పెట్టినాక పంచటోడు కరెక్ట్ లేకపోతే అది అది పరిస్థితి. ఇక మీరందరూ మళ్ళా ఎక్కువ చెప్పకుండా అన్ని ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా అన్ని విధాల సమస్యలు తీరడానికి నేను ఎప్పుడూ అందుబాటులో ఉంటా మీకు. ఇప్పుడు స్పెషల్ పంచాయత్ సెక్రటరీల మీద ఎక్కువ బాధ్యత ఎప్పుడు చెప్తా ఉంటాను నేను. నెక్స్ట్ స్పెషల్ ఆఫీసర్ల మీద బాధ్యత. మళ్ళీ ఇంకోటి ఏం చెప్తున్నా మీకు అందరికి, సర్పంచ్లకు కానీ ఎంపీటీసీలకు కానీ, కొత్తగా ఎంపీటీసీలు సర్పంచులు గెలిచేదాకా మీరే ప్రజా సమస్యల మీద అధికారులతో స్పందించాలి అని చెప్తున్నాను నేను. మా పార్టీలు లేకున్నా కూడా, మా పార్టీకి మెజారిటీ లేకున్నా కూడా నేను మళ్ళీ వాళ్ళకు కూడా నేను మీరు అందరు ఉండి కోఆపరేట్ చేసి మీరు అందరూ ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకుపోవాలని చెప్తా ఉన్నాను నేను. సరే, ఎలక్షన్ అయినాక వాళ్ళు ఛార్జ్ తీసుకుంటారు, అప్పుడు పర్వాలేదు. ఇక స్పెషల్ ఆఫీసర్లు వాళ్ళు కూడా అప్పుడప్పుడు పర్యవేక్షించి, సెక్రటరీస్ కొంతమంది వాళ్ళతో కొన్ని పనులు కాకపోవచ్చు ఏవైనా వివిధ కారణాల వలన, అప్పుడు స్పెషల్ ఆఫీసర్స్ కూడా పర్యవేక్షణ చేసుకొని పై అధికారుల దృష్టికి తీసుకొని పోయి, ముఖ్యంగా ఫండ్స్ కొరత చాలా ఉంది గ్రామ పంచాయతీలకు. ఇవి అన్ని ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి అన్ని తీసుకొని పోవడం జరిగింది. వాళ్ళు కూడా పంచాయతీలకు సపరేట్ బడ్జెట్ అలాట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు లోటు బడ్జెట్లో ఉన్నాం మనం, అన్ని అప్పుల పాలైనాం. కాబట్టి ఎట్లాగో ఒకరు సమీక్షించుకొని ఎట్లాగో రిసోర్సెస్ పెంచుకొని ప్రతి గ్రామ పంచాయతీలకు కూడా మనం అంతో ఇంతో ఫండ్ ఇవ్వాలి. ఇప్పుడు మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఫండే కాకుండా స్టేట్ గవర్నమెంట్ తరఫున కూడా ఏదైనా అభివృద్ధి గురించి నిధులు, ప్రత్యేక నిధులు కేటాయించాలని మా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చిత్తశుద్ధితోనే ఉన్నదని చెప్పేసి మీకు చెప్తాను. వేరే లేకున్నా సరే ఓన్లీ లోకల్ బాడీస్కు ప్రయారిటీ ఇచ్చి లోకల్ బాడీస్కు బడ్జెట్ సమకూర్చాలనే ఉద్దేశంతో ఉన్నది. కాబట్టి ముందు ముందు అందరికి కూడా సర్పంచ్లకు కానీ ఎంపీటీసీలకు కానీ అన్ని విధాల వాళ్ళకు నిధులు వచ్చినప్పుడు వాళ్ళు కూడా కొన్ని పనులు, చిన్న చిన్న పనులు కూడా గ్రామ స్థాయిలో చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్తూ, ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా డైరెక్ట్ నా దృష్టికి తెచ్చినా సరే, ఇంకా అధికారుల దృష్టికి తీసుకుపోయినా సరే ఖచ్చితంగా మేము ఎప్పుడు అందుబాటులో ఉండి అన్ని సమస్యలు తీర్చడానికి కృషి చేస్తానని చెప్పి చెప్తా ఉన్నా. మళ్ళీ ఇంకోటి అధికారులకు ఇంకో రిక్వెస్ట్ ఏం చేస్తా ఉన్నా అంటే, ఇప్పుడు ప్రజాప్రతినిధులు లేరు కదా అని ఈ కొంచెం రిలాక్స్ కాకుండా ఎక్కడ ఎమర్జెన్సీ ఉంటే అక్కడ మీ విధులు నిర్వర్తించి ప్రజా సమస్యలు తీర్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి మీ అందరి అధికారులకు కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నా. కాబట్టి మీకు మీకు ఒకవేళ ఏదన్నా ఇబ్బంది ఉంటే నా దృష్టికి తీసుకొని రండి, పై అధికారులతో నేను కోఆర్డినేట్ చేసి మీకు ఏమైనా బడ్జెట్ సమస్యలు ఉన్నా ఏదున్నా కూడా తీర్చే విధంగా కృషి చేస్తానని చెప్తూ మరొకసారి మీ అందరూ ఇంకా పై స్థాయికి ఎదగాలి. ఇప్పుడు ఎంపీటీసీలు ఉన్నారు, ఇంకా ముందు ముందు ఇంకా పెద్ద పదవులకు కూడా ముందు వచ్చే ఎన్నికల్లో ఎలక్ట్ కావాలని చెప్పేసి సర్పంచులుగా కూడా పదవి విరమణ పొందిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఇంకా పై ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి అభినందిస్తూ ముగిస్తున్నాను.